హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీస్ వచ్చేసి గణనాథునికి ఎంతో ప్రీతికరమైన ప్రసాదాలను చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నాను. Vinayaka Chavithi రోజున చాలా తక్కువ టైంలోనే ఇలా ఐదు రకాల ప్రసాదాలను చేసి నైవేద్యంగా సమర్పించవచ్చు. palathalikala payasam, modak, undrallu, శనగల ఫ్రై, bellam kudumulu ఇవన్నీ కూడా స్వామి వినాయకునికి ప్రత్యేకంగా చేసే ప్రసాదాలు. చాలా తక్కువ టైంలోనే టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా శనగల prasadam ఎలా చేయాలో చూద్దాం. దీనికోసం ఒక కప్పు శనగలు తీసుకొని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి వాటర్ వేసి నైట్ అంతా నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టడం వలన prasadam ఈజీగా అవుతుంది. ఒకవేళ నానబెట్టడం మర్చిపోయి ఉంటే ఏమీ పర్లేదండి. ఒక బౌల్లోకి శనగలు తీసుకొని వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఒక కప్పు వేడిగా ఉండే వాటర్ని వేసి ఒక గంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టడం వల్ల నైట్ అంతా నానబెట్టుకున్నట్లే శనగలు నానుతాయి. ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత శనగపప్పుని నానబెట్టుకోవాలి. ఉండ్రాళ్ళ prasadam కోసం అలాగే bellam kudumula కోసం శనగపప్పుని నానబెట్టుకున్నాను. హాఫ్ కప్పు శనగపప్పు తీసుకుని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి వాటర్ వేసి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న శనగపప్పుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ముందుగా నానబెట్టుకున్న శనగలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. ఈ శనగలు ఉడికేలోపు palathalikala payasam కోసం అలాగే మోదకల కోసం రెండింటికి ఒకేసారి పిండి కలుపుతున్నాను. ఒక ప్యాన్ తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ బెల్లం తురుము, పిండి చప్పగా రాకోకుండా ఉండటానికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇలా మరుగుతున్న వాటర్లేకి ఒక కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఒక కప్పు వాటర్కి ఒక కప్పు పిండిని వేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక ఐదు నిమిషాల సేపు పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు పిండి అంతా అంత బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు పిండి గట్టిగా అనిపిస్తే కొంచెం చేతికి తడి చేసి బాగా కలిపారంటే సరిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకున్న పిండిని మోదకల కోసం సగం పిండిని తీసి పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకోకుండా మూత పెట్టి పక్కన పెట్టాలి.
సగం పిండిని తీసుకొని పాలతాలికలు ఎలా చేయాలో చూద్దాం. ఈ పిండిలోకే ఒక టేబుల్ స్పూన్ గోధుమ పిండి వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేసి చేయడం వల్ల పాయసం చేసేటప్పుడు తాలికలు విరిగిపోకోకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అవసరమైతే కొంచెం నీళ్లను చిలకరించుకొని అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్న పిండిని తాలికలు ఎలా చేయాలో చూద్దాం. ఒక చెక్క పైన కానీ లేదంటే ప్లేటును ఇలా ఉల్టాగా పెట్టి తాలికలు చేసుకోవచ్చు. పిండిని అంతా ఒకసారి బాగా కలుపుకొని చిన్న బాల్ సైజ్ అంతా పిండిని తీసుకోవాలి. తర్వాత రౌండ్ బాల్ లాగా చుట్టుకోవాలి. తర్వాత ఇలా ప్లేట్ పైన పిండిని పెట్టి ఇలా తాలికలుగా చేయాలి. మీరు కావాలంటే కాస్త పెద్దవైనా చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్నవైనా చేసుకోవచ్చు. ఇలా తాలికలు చేసిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని తాలికలు చేసుకోవాలి. తాలికలతో పాటు undrallu కూడా చేస్తున్నాను. కొద్దిగా పిండిని తీసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. లెక్క కొద్దీ ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ చేసుకోవాలి. తాలికలతో పాటు ఉండ్రాళ్ళ పాయసం చేసినట్టు ఉంటుంది. మీరు కావాలంటే ఓన్లీ తాలికలతో అయినా చేసుకోవచ్చు, లేదా ఉండ్రాళ్ళతో అయినా చేసుకోవచ్చు. ఇలా అన్నీ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకొని రెండు టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకోవాలి. తర్వాత వాటర్ వేసి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసి ఈ వాటర్ అన్ని వంపేసి పక్కన పెట్టుకోవాలి. నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని ముప్పావు కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు వాటర్ వేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి ఈ బెల్లం అంతా కరిగించుకోవాలి. పాకం పట్టాల్సిన అవసరం లేదు. ఇలా బెల్లం అంతా కరిగించుకుంటే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా పూర్తిగా కరిగించుకున్నాక మరో నిమిషం అంత బాగా మరిగించాలి. ఇలా మరిగించుకున్నాక పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అంతా హీట్ అయ్యాక రెండు టేబుల్ స్పూన్ జీడిపప్పు, రెండు టేబుల్ స్పూన్ బాదం పప్పును వేసుకొని అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని తీసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత ఇదే నెయ్యిలేకే మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి రెండు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా నెయ్యిలో వేసి ఫ్రై చేయడం వల్ల పాయసం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చాక హాఫ్ లీటర్ పాలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత ఈ పాలన్నీ బాగా మరిగించుకోవాలి. రెండు లేదా మూడు నిమిషాలు అంతా బాగా ఉడికించాలి.
ఇలా మూడు నిమిషాలు మరిగించాక మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పాల తాలికలు, ఉండ్రాలను వేసుకోవాలి. ఇలా స్లోగా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అంత బాగా ఉడికించాలి. ఇలా స్లోగా కలపాలి, లేదంటే తాలికలు విరిగిపోతాయి. తాలికలు కూడా కాస్త ఉడికాయి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ గ్రేట్ చేసుకున్న పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. పాయసం చిక్కబడటానికి ఒక గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని పిండి ముద్దలు లేకోకుండా అంత బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పాయసంలోకి వేసుకోవాలి. తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఇలా మూడు నిమిషాలు ఉడికిస్తే ఇలా లైట్గా చిక్కబడుతుంది. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పాయసం పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన పాయసంలోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. ఇలా వడగట్టి తీసుకోవడం వల్ల ఏమన్నా నారలు ఉంటే ఫిల్టర్ అవుతాయి. పాయసం పూర్తిగా చల్లారిన తర్వాతనే వేసుకోవాలి, లేదంటే పాలు విరిగిపోతాయి. తర్వాత స్లోగా అంత బాగా కలుపుకోవాలి. ఇలా గెరటతో కంటే ఇలా ప్యాన్ తీసుకొని ఇలా రౌండ్గా తిప్పినట్లయితే అంత బాగా కలుస్తుంది. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఒక బౌల్లోకి తీసుకోవాలి. శనగలు ఉడికాయో లేదో చూద్దాం. ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే అంత బాగా ఉడికింటాయి. మీకు ఒకవేళ ఉడకకపోతే మరో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవచ్చు. ఈ నీళ్ళని పడేయకుండా ఏదైనా కర్రీలేకి కానీ లేదా రసంలేకి కానీ పప్పులేకి కానీ వేసుకోవచ్చు. తర్వాత ఈ శనగల్ని పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి ఇలా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒకటి ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, ఒక ఇంచు అల్లం తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై చేసుకున్నాక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఫ్లేవర్ నచ్చకపోతే వేసుకోకపోయినా పర్లేదు. పావు టీ స్పూన్ పసుపు వేసి అంతా బాగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై చేసుకున్న పోపులేకి మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న శనగల్ని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒక నిమిషం పాటు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఇలా గ్రేట్ చేసుకున్న పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి ఒకటి లేదా రెండు నిమిషాలు అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా బాగా ఫ్రై చేసుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చోలే prasadam రెడీ. తర్వాత నెక్స్ట్ prasadam వచ్చేసి undrallu prasadam. ఒక ప్యాన్ తీసుకొని రెండున్నర కప్పు వాటర్ వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పులోంచి సగం శనగపప్పును వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఇందులో వేసిన శనగపప్పు బాగా ఉడుకుతుంది. మూడు నిమిషాల తర్వాత శనగపప్పుని ఇలా నొక్కి చూస్తే ఇలా ముక్కలుగా అయ్యేంత వరకు ఉడికిస్తే సరిపోతుంది. తర్వాత ఒక కప్పు బియ్యం రవ్వని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఐదు నిమిషాల సేపు పక్కన పెట్టేస్తే కొద్దిగా చల్లారుతుంది. ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత చేతికి తడి చేసి ఉండ్రాల్లాగా చుట్టుకోవాలి. ఇలా తడి చేసి చేయడం వల్ల పైన బరకగా రాకోకుండా చాలా సాఫ్ట్గా చక్కటి రౌండ్ షేప్లో వస్తాయి. తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. వీటిని స్టీమ్పై ఉడికించడానికి కుడుములు చేసేంత వరకు రెడీగా పక్కన పెట్టాలి. ఇవి ఆరిపోకోకుండా ఏదన్నా క్లాత్ను కప్పి రెడీగా పక్కన పెట్టాలి. ఇప్పుడు bellam kudumulu ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని one and half cup water వేసుకోవాలి. తర్వాత ముప్పావు కప్పు బెల్లం తురుమును వేసుకోవాలి. బెల్లం అంతా పూర్తిగా కరిగేంత వరకు అంత బాగా ఉడికించాలి. బెల్లం అంతా పూర్తిగా కరిగించుకున్నాక మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న బెల్లం బాగుంది కాబట్టి ఫిల్టర్ చేసుకోలేదు. తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పుని వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. మూడు నిమిషాల తర్వాత ఇలా శనగపప్పును తీసుకొని ఇలా నొక్కి చూస్తే ఇలా ఉడకాలి. తర్వాత ఒక కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి అంత బాగా కలుపుకోవాలి.
తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చెయ్యికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఇలా రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాక అరచేతిలోకి తీసుకొని ఇలా ఫింగర్స్తో నొక్కితే ఫింగర్స్ అచ్చులు పడి ఇలా కుడుము షేప్లో వస్తుంది. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మోదకల కోసం స్టఫింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. తర్వాత పచ్చి కొబ్బరి తురుముని వేసుకోవాలి. మీరు కావాలంటే కొబ్బరిని ఇలా గ్రైండ్ చేసైనా వేసుకోవచ్చు, లేదంటే తురుమైనా తీసుకోవచ్చు. ముప్పావు కప్పు బెల్లం పౌడర్ని వేసుకోవాలి. బెల్లం పౌడర్ లేకపోతే బెల్లం తురుమైనా వేసుకోవచ్చు. మీకు స్వీట్ తక్కువగా ఉండాలంటే హాఫ్ కప్ అయినా తీసుకోవచ్చు. తర్వాత లో ఫ్లేమ్ పెట్టి అంత బాగా కలుపుకోవాలి. పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరిని ఇలా గ్రేట్ చేసైనా వేసుకోవచ్చు, లేదా గ్రైండ్ చేసైనా తీసుకోవచ్చు. మీరు ఎండు కొబ్బరిని యూజ్ చేస్తున్నట్లయితే కొద్దిగా నీళ్లు పోసి ఇలా కలుపుతూ ఉంటే మనం పచ్చి కొబ్బరితో ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నామో అదే కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇలా బెల్లం అంతా కరిగించుకున్నాక లో ఫ్లేమ్ పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు అంత బాగా ఉడికించాలి. ఇలా దగ్గర పడుతుంది. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక కొన్ని డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ని వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ యాలకల పొడి. తర్వాత అంత బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత చేయికి నెయ్యిని అప్లై చేసుకొని ఇలా అంతా బాగా కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా పిండిని తీసుకొని రౌండ్ బాల్ లాగా చేసుకోవాలి. తర్వాత గిన్నె షేప్ వచ్చేలాగా చేసుకోవాలి. ఇలా చేసేటప్పుడు చేతికి అతుక్కున్నట్లయితే పిండిని కొద్దిగా వేళ్ళకి పట్టించి ఆ తర్వాత చేసుకోవచ్చు. మీరు కావాలంటే చేయికి నెయ్యిని కానీ ఆయిల్ కానీ పట్టించి చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ స్టఫింగ్ని పెట్టాలి. స్టఫింగ్ అనేది బయటికి రాకోకుండా చూసుకోవాలి. తర్వాత ఇలా స్లోగా క్లోజ్ చేయాలి. ఇలా అంతా చేసుకున్నాక డిజైన్ కోసం స్పూన్ కానీ లేదంటే ఇలా ఫోర్క్ తీసుకొని ఫోర్క్కి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా డిజైన్ ఇచ్చుకోవచ్చు. డిజైన్ లేకపోయినా ప్లెయిన్గా అయినా చేసుకోవచ్చు.
ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అన్ని కలిపి ఆవిరిపై ఉడికించాలి. ఆవిరిపై ఉడికించడానికి ఇడ్లీ ప్లేట్లకి కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకోవాలి. ఇలా రౌండ్గా ఉన్న షేప్లోనే కాకుండా పక్కన కూడా అప్లై చేయాలి. దీని వలన మనం పెట్టిన ప్రసాదాలు ఎక్కడా అతుక్కోకుండా ఉంటాయి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసిన bellam kudumulni పెట్టాలి. ఇలా అన్నీ పెట్టుకున్నాక మరొక ప్లేట్ తీసుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోవాలి. తర్వాత undrallu, మోదకులు పెట్టాలి. ఇలా ప్లేట్లో అన్ని ప్రసాదాలు పెట్టిన తర్వాత ఇడ్లీ స్టాండ్ అని తీసుకొని ఇలా ప్లేట్లు అమర్చాలి. తర్వాత ఇడ్లీ గిన్నెలోకి ఒక కప్పు వాటర్ తీసుకొని ఇలా వాటర్ అన్ని మరిగించుకోవాలి. తర్వాత ఇడ్లీ స్టాండ్ అని పెట్టాలి. తర్వాత మూత పెట్టి తొమ్మిది లేదా పది నిమిషాలు అంత బాగా ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇలా బాగా ఉడికింటాయి. తర్వాత ఈ స్టాండ్ని తీసి పక్కన పెట్టాలి. తర్వాత రెండు నిమిషాలు చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత శనగలు కూడా ఒక కప్పులోకి తీసుకోవాలి. తర్వాత palathalikala payasam కూడా ఒక కప్పులోకి తీసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే Vinayaka Chavithi కి ప్రసాదాలు రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ ప్రసాదాలను తయారు చేసుకోవచ్చు. palathalikala payasam, ముదకలు, శనగల ఫ్రై, undrallu, bellam kudumulu చాలా సింపుల్గా తక్కువ టైంలోనే ప్రసాదాలు తయారు చేసుకోవచ్చు. అంతే అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.